కాకుండా భద్రాచలం మహిళా సమితి నుంచి ప్రతి సంవత్సరం ఎవరెవరైతే ముందుండి నెక్స్ట్ జోనల్కి, జోనల్ నుంచి స్టేట్కి, ఎవరైతే స్టేట్కి సహకరిస్తామని చెప్తున్నాను ధైర్యంగా. ఒక ఇరువండి ప్రైమరీ స్కూల్ నుంచి ఒక అమ్మాయి సంపాదించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
దయచేసి పీఈటీస్, పీడీస్ తొందరగా డయాస్ మీదకి రావాలి. ఇది ప్రెస్కి ఇచ్చే photo, please. Thank you sir. ఇప్పుడు under 14 boys winners Govt High School Bhadrachalam with PD sir.
25-30 సంవత్సరాల నుంచి జరుగుతుంది. సో మీరు శ్రద్ధగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి చేరాలని, ఈరోజు మనకి ఈ అవార్డు ప్రదానోత్సవానికి స్పాన్సర్ చేసిన మన సత్యనారాయణ గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. గెలుపు అనేది ఒక విజయం అయితే, ఓటమి అనేది మరొక గెలుపుకి మొదటి మెట్టు. సో ఈరోజు మనం ఓడిపోయాం అని అనుకొని బాధపడాల్సిన అవసరం లేదు. మరో విజయానికి అదొక మెట్టు. కాబట్టి మనం పాల్గొనడమే మనం గెలిచినట్టు లెక్క. సో క్రీడల్లో మనం ఎంత రాణిస్తే మన ఆరోగ్యం, మన మనస్సు, మన మెదడు
లో తను జావెలిన్ త్రో కిడ్స్ విభాగంలో గోల్డ్ మెడల్ సార్. స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్గా ఉన్నాయి. చాలా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ చూసుకున్నట్టయితే మా స్టూడెంట్స్ చాలా చాలా బాగా ఉన్నతంగా తీర్చిదిద్దినటువంటి నేషనల్కి సెలెక్ట్ అయింది సార్ తను. కొంచెం మనందరం సహకారాన్ని అందించాలి సార్ ఈ అమ్మాయికి కూడా. అవసరమైనప్పుడు మీకు కాల్ చేస్తే.
ఈ భద్రాచలం మండలంలో ఉన్నటువంటి ఆడేటువంటి చిల్డ్రన్ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మన మేడం గారు చెప్పారు, సార్ చెప్పారు, ఆటల్లో గెలుపోవటం సహజం, గెలవాలని పట్టుదలతో ఆడటం వేరు, గెలవాలనేటువంటి కాన్సెప్ట్ మంచిది. గెలిచిన వాళ్ళు ఒక రకమైన సంతోషం, రన్నర్స్ వచ్చిన వాళ్ళు ఒక రకమైన సంతోషం, పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఒక రకమైన సంతోషం. అందుకని మీరు చాలా ఈ మండలం నుంచి ఇక్కడికి వచ్చి, భద్రాచలం వచ్చి, మన మేడం గారు చెప్పినట్టుగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చేటువంటి పరిస్థితి మీకు రావడం చాలా సంతోషం. ముందు ఇదే గ్రౌండ్లో లాస్ట్ టైం సందర్భంగా మన మార్నింగ్ కలిసినటువంటి మన దుమ్ముగూడెం పిల్లలు, మన చాలా సరదాగా మాట్లాడుతాను. నాకు పిల్లలంటే హ్యాపీ సంతోషం ఉంటుంది మాకు. అందుకని ఏంట్రా తాత బాగున్నారా అంటాను నేను అందరినీ. ఎందుకంటే మా పిల్లలు మా తాత వయసు, మా మనవరాళ్ళ వయసులు లేకపోతే మనవాళ్ళ వయసు అన్నమాట. అందుకని మీతో మాట్లాడడం, మీతో సరదాగా షేర్ చేసుకోవడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకని లాస్ట్ ఇయరే మాట్లాడి ఏదైనా స్పాన్సర్ చేస్తానని వాళ్ళకి చెప్పాను. ఆ లాస్ట్ ఇయర్ది నేను ఆ టైంకి రాలేదు, వాకింగ్కి వచ్చినప్పుడు కలుస్తారు వీళ్ళు. ఈ సంవత్సరం కొంచెం లేట్గా వాకింగ్కి వచ్చాను, 9:30కి వీడు కనిపించాడు. వీడు కనిపించిన తర్వాత కలిసి నమస్తే తాత అంటే సంతోషం ఫీల్ అయ్యాం. సరే వీళ్ళది స్పాన్సర్ చేద్దామన్నా ఏమైంది అసలు మన పరిస్థితి ఏంటి, మళ్ళీ వీళ్ళు గేమ్స్ ఎప్పుడు సాయంత్రం ఎప్పుడు రాత్రి అవుతుందో ఏంటో తెలియదు మళ్ళీ అని పీడీ గారు ఉంటే, ఇద్దరు పీడీలు ఉంటే వాళ్ళతో మాట్లాడాను, ముగ్గురు ఉంటే పీడీ సహకారం ఏదైనా ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను, మీరు సహకరించాలా, మీరు హెల్ప్ చేయాలి, ఇట్లా చేద్దామంటే మంచి సంతోషం అండి, చేసేవాళ్ళు కావాలి, మీరు తప్పకుండా చేయండి, మేము చేస్తామని ఏవైతే స్పాన్సర్ చేద్దాం అనుకున్నాం ప్రైజెస్ వాటికి ఆ ఏర్పాట్లన్నీ మన పీడీ గారు పాపం మన మిత్రులు మార్నింగ్ నుంచి అసలు ఒకటే దాని ఎమ్మడబడి చేశారు ఇద్దరు పీడీస్ అయితే. అంటే వాళ్ళకి ఇది కూడా చేయాలనే కోరిక ఉంది, అంటే మన పిల్లలకి ఎంకరేజ్మెంట్కి, పిల్లల ఎంకరేజ్మెంట్కి చేయాలనేటువంటి తపనతో ఆ కోరిక ఉండి పాపం మేము చెప్పగానే మా మాట మన్నించి ఈ కార్యక్రమాన్ని ఈ ప్రైజ్ పర్చేజ్ చేయడం అనివ్వండి, తర్వాత స్పాన్సర్డ్ బై రాయించడం అనివ్వండి, మార్నింగ్ నుంచి రెస్ట్లెస్గా తిరిగి మీరంటే ప్రేమ, మేమంటే కూడా అదే ప్రేమతో ఉండాలనేటువంటిది కోరుకుంటూ ఇక్కడ చట్టాలు ఉన్నాయి, ఏమున్నా కలిసిమెలిసి అంతా ఇక్కడ జరుగుతూ ఉంది, కలిసిమెలిసి అంతా తిరుగుతూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఐటీసీ పిఎస్పిడి కట్టిన తర్వాత, పెట్టిన తర్వాత 50 ఏళ్ళు దాటింది. ఎంతో కొంత అభివృద్ధి, చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి, చాలామందికి, చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. డైరెక్ట్గా దాదాపుగా 4,000 మంది ఉంటే ఇండైరెక్ట్గా ఒక 20,000 మంది పైన ప్రజలు, అది కార్మికులు బ్రతుకుతూ ఉన్నారు. మేనేజర్లు కానివ్వండి, కాంట్రాక్ట్ కార్మికులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, అంతమంది బతుకుతూ ఉన్నారు. ఇంతమందికి ఉపాధి కల్పిస్తుంది ఐటీసీ. ఈ ఐటీసీ ఉండడం వల్ల ఈ అభివృద్ధి ఎంతసేపటికి మనం ఇటు ఉంటున్నాం కాబట్టి భద్రాచలంలో మీకు అర్థం కాదు. అటు కూడా వెళ్తే ఇప్పుడు లేడీస్ కూడా చాలామంది మేనేజర్లు, మన ఆడపిల్లలు బీటెక్ చేసిన పిల్లలు ఉన్నారు, కొన్ని వందల మంది లోన మిల్లులో పనిచేస్తున్నారు, ఇంతకుముందు లేరు. చాలామంది ఆడపిల్లలు మేనేజర్ ఇంజనీర్లుగా లోన పనిచేస్తున్నారు. అంటే మీరు కూడా ఈక్వలెంట్, మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా అక్కడ పనిచేస్తున్నారు, షిఫ్ట్లు చేస్తారు. మనకు కూడా టీచర్స్ కూడా చూస్తే కానీ ఆహా ఇది ఎట్లా ఉందా, ఎంత పెద్దగా ఉందని అర్థం అవుతుంది. అంతకు మించి మేము చెప్పగలిగింది కాదు, చాలామంది తెలియదు. కొన్ని ఏదో ఉద్యోగం ఇస్తారంటే కొంత గొప్ప వస్తారు, నాలుగు రోజులు చేసి.